Tirupati Ruia ఆసుపత్రిలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ 73వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రుయా ఆసుపత్రిలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ 73వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జె రాధా, ఎస్వి వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి రవిప్రభు హాజరై జెండా ఆవిష్కరణ చేసి యూనియన్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఉద్యోగులు ఐక్యంగా ఉండి అంకిత భావంతో విధులు నిర్వహించాలని, వారి సమస్యల పరిష్కారానికి సహకరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏటుకూరి గిరిబాబు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న 12వ పీఆర్సీ, డిఏలు, పీఆర్సీ బకాయిలు చెల్లించడంతో పాటు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, ఆరోగ్యశ్రీ ఇన్సెంటివ్లు, వివిధ విభాగాలకు పోస్టుల మంజూరు వంటి డిమాండ్లను ప్రస్తావించారు. ఏపీ ఎన్జీఓ, ఏఐటీసీ నాయకుల యూనియన్ పోరాటాలకు మద్దతు ప్రకటించగా జిల్లా మరియు బ్రాంచ్ నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ యూనియన్ గొప్పతనం ఏమంటే 73 దగ్గర దగ్గర నాకు తెలిసి 73 సంవత్సరాలు అయినా సరే దాన్ని పునాదిని గట్టిగా వేసుకొని ఆ సంఘాన్ని నడిపించుకుంటూ రాష్ట్రం మొత్తం పైన ప్రతి హాస్పిటల్లోనూ ఈ దిమ్మ వేయించుకొని దానికి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కానీ ఏఐటీసీ అండతో దాన్ని ముందు తీసుకెళ్తున్నారు. ఈ సంఘం ఇట్లనే ముందెళ్ళాలని, ఉద్యోగ సమస్యల పరిష్కారంలో ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.